హాయ్ పిల్లలు. పిల్లలు, ఈరోజు శాస్త్రీయ పరిజ్ఞానంలో భాగంగా ఇక్కడ చూడండి, బేషన్లో నీళ్ళు పెట్టామా? తర్వాత ఇక్కడ ఏమున్నాయి? ఎన్ని ఉన్నాయి లెక్కించండి.
1, 2,
వెరీ గుడ్, 3. చాక్ పీసులు ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
3.
రెండు ఉన్నాయి. ఇది ఈ బేషన్లో ఈ లోపల ఏమున్నాయి?
నీళ్ళు.
Very good, very good. ఇప్పుడు మీకు తెలిసింటే చెప్పండి, ఇది వచ్చి ఏం క్లాత్? ఇది కాటన్, కర్చీఫ్ కాటన్, ఇది కాటన్.
కచ్చి.
ఇది వచ్చి సిల్క్.
సిల్క్.
ఇది వచ్చి ఏమిది? గోను సంచి ఉంది కదా, ఆ గోను సంచిలో కొద్దిగా పీస్ కట్ చేసామన్నమాట. అలాగే ఇది వచ్చి పాలిస్టర్ క్లాత్, పాలిస్టర్ గుడ్డ, అర్థమైతా ఉందా? ఇది వచ్చి ఒక
పత్తి.
కర్చీపే పెట్టుకున్నాం ఇక్కడ. ఓకే ఉండండి. ఇప్పుడు ఇక్కడ నీళ్లు పెట్టాం కదా, ఇప్పుడు ఒక్కొక్క నూలు, తర్వాత వచ్చి సిల్కు, పాలిస్టరు, తర్వాత వచ్చి ఇది వచ్చి గోను సంచిది, ఇవన్నీ కూడా ఈ నీళ్ళల్లో ఒక్కొక్కటే ముంచి నీళ్ళు ఇక్కడ పిండుతామన్నమాట. పిండేటప్పుడు నేను ఎన్నిసార్లు పిండుతాననేది మీరు లెక్కించాలి. అర్థమవుతుంది? ఏ క్లాత్లో నీళ్లు ముంచితే ఏది బాగా నీళ్లు ఉండమ్మా, ఉండు, ఇస్తా ఉన్నాను. ఏ నీళ్లు బాగా పీల్చుకుంటాయి, ఏ కాదు, ఏ గుడ్డ నీళ్లు బాగా పీల్చుకుంటుంది, ఏ గుడ్డ నీళ్లు తక్కువ పీల్చుకుంటుంది, ఏ గుడ్డ నీళ్ళు ఎక్కువ పీల్చుకుంటుంది అనేది మీరు చెప్పాలి. అప్పుడు అలా పిండిన నీళ్ళని ఈ గ్లాసుల్లో పిండుతామన్నమాట. పిండినప్పుడు కూడా మీరు అందరూ లెక్కించాలి. లెక్కించినప్పుడు నేను చాక్ పీస్తో ఇక్కడ 1, 2 అని రాస్తానన్నమాట. రాసిన తర్వాత మీ అందరినీ కూడా చూపించి గ్లాసులో ఏ గుడ్డ, కాటనా, పాలిస్టరా, తర్వాత వచ్చి నూలా, నైలానా, సిల్కా, ఇవి ఏ ఎక్కువ నీళ్ళు ఏ క్లాత్ పీల్చుకునింది, ఏ క్లాత్ నీళ్ళు ఎక్కువ పీల్చుకుంటే ఆ గ్లాసు నిండిపోతుంది నీళ్ళు. ఏది తక్కువ ఉంటే తక్కువ పీల్చుకొని మనం పిండినప్పుడు తక్కువ పడతాయో ఆ క్లాత్ ఈ గ్లాసు తక్కువ ఉంటాయి నీళ్ళు. అర్థమైందా పిల్లలు? కాబట్టి మీరందరూ కూడా బాగా చూసి నేర్చుకోవాలన్నమాట. పిల్లలు, ఈరోజు మనము శాస్త్రీయ పరిజ్ఞానంలో భాగంగా ఇప్పుడు బేషన్లో నీళ్ళు పెట్టాము. మొట్టమొదటిసారిగా నేను ఇప్పుడు ఇది వచ్చి చూడండి, ఇది వచ్చి పాలిస్టర్ క్లాత్. ఏం క్లాత్ ఇది? ఆ పాలిస్టర్ గుడ్డ. దీన్ని ఇప్పుడు నేను నీళ్ళల్లో ముంచుతాను అన్నమాట. ముంచానా?
ముంచినప్పుడు ఇది నీళ్ళు ఇప్పుడు లెక్కేసుకోండి, కౌంట్ చేసుకోండి. ఇక్కడే ఇక్కడే అంతే, ఒకేసారి పిండినాం. పిండినామా నీళ్ళు? ఓకే. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇక్కడ 1 వేసుకుంటాం. ఇక్కడ 1 వేసాం, 1 వేసాం. ఓకే. నెక్స్ట్ ఇప్పుడు ఇదేమిది? ఇదేమిది? కాటన్ క్లాత్ అంటే ఏమి? నూలు. ఇప్పుడు దీంట్లో చూడండి, కౌంట్ చేయండి. అంతే, ఒకేసారే కదా. లే ఒకేసారి. వద్దు నాయన, ఒకేసారి. ఉండండి ఉండండి. ఇప్పుడు ఈ కాటను ఆ క్లాత్లో నుంచి నీళ్లు పోసాము, దీంట్లో పిండినామన్నమాట. ఇదేమిది? 2, అది రెండో గ్లాస్. ఇప్పుడు నేను ఇది ఉంది కదా గోన్, దీన్ని అద్దుతున్నాను చూడండి, గోన్ పట్ట. ఇప్పుడు ఒకేసారి కౌంట్ చేయాలి. 1 అంతే, 1 1 1 1 ఒకేసారి కదా పిండినాము. ఇప్పుడు చూడండి, సిల్క్ది ఇంకొక గ్లాస్, సిల్క్ది కదా, సరే ఉండండి. ఇప్పుడు రెండోసారి పిండుతున్నాం. ఫస్ట్ పిండింది ఏది? నేను ఏ క్లాత్ పిండాను? Very good, polyester cloth. మళ్ళీ ఇప్పుడు చూడండి, దీన్ని పిండుతున్నాము. దీంట్లోనే కదా ఫస్ట్ గ్లాసే కదా మనము పిండింది. 2, ఇప్పుడు 2 రెండోసారి ఇది. ఇప్పుడు ఉండు ఇది రెండోసారి. మనము సెకండ్ టైం ఏది? ఇదేమిది? ఏం గుడ్డ ఇది? కాదు, ఏం గుడ్డ ఇది? కాటన్. ఏం గుడ్డ? అంటే నూలు. దీన్ని ముంచినామా? దీంట్లో నీళ్ళు ఎక్కువ బరువుగా ఉంది, ఎక్కువ నీళ్లు పీల్చుకునింది ఇది. చూస్తున్నారు, ఎక్కువ నీళ్లు ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు ఈ రెండో గ్లాస్ 2 లెక్క కౌంట్ చేయండి. 2 2 2 2, very good. ఇది 2 కదా, 2 2, వెరీ గుడ్. ఇప్పుడు మూడోసారి ఏది మేము మధ్యలో నీళ్ళల్లోకి? ఏమిది? ఇక్కడే ఉండాలి. ఏమిది? సంచి, గోని సంచి. అందులో నుంచి మనము కట్ చేసుకున్నాం. ఇప్పుడు దీన్ని ముంచుతున్నాం నీళ్ళలోకి. అది మూడో గ్లాసు ఈ నీళ్ళల్లో నుంచి పిండుతున్నాం. ఇది రెండోసారి కౌంట్ చేయండి. 2 2, అప్పుడే 1 అయిపోయింది. ఇది 2, అక్కడే ఉండమ్మా. వెరీ గుడ్, అలాగే ఉండండి. వద్దు. ఇప్పుడు దీనికి కూడా ఈ మూడో గ్లాస్ కూడా 1 అయిపోయింది, 2 అయిపోయింది. ఇప్పుడు ఉండమ్మా, నేను చెప్పిస్తాను చూడండి. ఇది ఇచ్చి మా లక్కీ నువ్వు కౌంట్ చెయ్యి, ఎన్ని ఉన్నాయి గ్లాసులు? అట్లా ఒకటే.
దగ్గరకు పట్టుకో మెల్లిగా.
1, 2, 3.
Very good, 3. ఇప్పుడు ఇక్కడ మనము కౌంట్ చేశాం కదా, ఒక గ్లాస్ ఎన్నిసార్లు నీళ్లు ముంచి అందులో పిండామనేది కౌంట్ చేయి. ఇక్కడ 1 2, అక్కడే ఉండమా, 2 అయిందా? నువ్వు లోహిత ఇప్పుడు కౌంట్ చేయి. ఇక్కడ పైన ఎంత ఉంది? 1. ఇది వెరీ గుడ్.
2,
ఇప్పుడు ధనుశ్రీ ఇక్కడ కౌంట్ చేయి, ఎంత ఉంది ఇక్కడ?
1,
వెరీ గుడ్. ఇక్కడ వెరీ గుడ్. ఇప్పుడు ఎన్ని గ్లాసులు ఉన్నాయి ఇక్కడ ధనుశ్రీ?
1,
అక్కడే ఉండాలి, అక్కడే ఉండాలి. Very good. ఇప్పుడు మీరందరూ ఉన్నానా ఉదయ్ కుమార్, మీరందరూ ఒకేసారి చెప్పండి. ఇది కౌంట్ చేయండి. ఇది ఎన్నివి? అశోక్, ఇది
2, 3, 4, 5, 6,
ఇది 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 7, ఇది
8, 9, 10, 11.
ఇది ఇది ఇది. అబ్బో 11. మొత్తం ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఎన్నున్నాయి? 11 ఉన్నాయా? ఇప్పుడు పిల్లలు నేను చూడండి దగ్గరలో మా సుష్మా ఎన్ని మనం కౌంట్ చేసింది ఎన్ని? 11 టోటల్. ఇప్పుడు లక్కీ అట్లే ఉండు. ఇప్పుడు నీళ్లు చూడండి, మనం ఫస్ట్ ఏదాంతో పాలిస్టర్ క్లాత్తో నీళ్లు ముంచి ఇందులో నుంచి దీంట్లోకి పిండాము. పిండినప్పుడు నీళ్లు తక్కువ పీల్చుకుంటుంది. పాలిస్టర్ గుడ్డ చాలా తక్కువ నీళ్లు పీల్చుకుంటుంది. నీళ్ళు ఎన్ని ఉన్నాయి చూడండి, తక్కువ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయా? కూర్చోమ్మా, కూర్చో కూర్చో, నేనే చూపిస్తాను. కూర్చో నాన్న, కూర్చో కూర్చో నాన్న, కూర్చో, అక్కడే కూర్చో. ఎన్ని అట్లే చూపిస్తాను, మీ దగ్గరికే వచ్చి అట్లే ఉంటాయి. ఎన్ని ఉన్నాయి నాన్న చూడండి, తక్కువ ఉన్నాయా? చాలా తక్కువ కదా. తక్కువే. ఉండమ్మా ఉండమ్మా ఉండమ్మా, తక్కువ ఉన్నాయి. Don't talk. తక్కువ ఉన్నాయి కదా. ఈ పాలిస్టర్ క్లాత్ ఎక్కువ నీళ్ళని పీల్చుకోలేదు. ఆ తర్వాత మనము నూలు, ఇది వచ్చి కాటను కర్చీఫ్ అనమాట. ఇది దీన్ని నీళ్ళల్లో ముంచి నీళ్ళని దీంట్లో పిండాం. అర్థమైందా? దీన్ని ఎక్కువ నీళ్లు పీల్చుకునింది అనమాట. ఎక్కువ నీళ్ళు ఏది పీల్చుకునింది? నూలు నూలు నూలు. అర్థమైందా? ఓకే. ఇప్పుడు నీళ్ళు లక్కీ దీంట్లో ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఎక్కువ.
అక్కడే కూర్చోమా. ఎన్ని ఉన్నాయి? కాబట్టి ఉండండి, ఇవి దీనికంటే ఇవి ఎక్కువ, ఈ వీటికంటే ఇది ఎక్కువ. చూడండి మీ ఇద్దరు చూడండి.
దీంతో ఎక్కువ, దీంతో తక్కువ.
అప్పుడు ఏ ఏ గుడ్డతో నీళ్ళు ఎక్కువ పీల్చుకునింది?
ఇది
ఆ గుడ్డ ఏది? ఏ గుడ్డ ఇది? నూలు.
నూరు.
అట్లే కూర్చోమా. తర్వాత మూడోది ఇదేమిది? మూడో గ్లాస్ ఇది. అట్లే ఉండు. మూడో గ్లాస్ మనము ఏ దాంతో ముంచుకున్నాము చూడండి నాన్న.
దీంట్లో
హర్షవర్ధన్ ఏది ఇది? ఏది పేరు చెప్పు. ఏ
గాలిపట్ట.
గోని సంచిని కట్ చేసి మనం నీళ్ళల్లో ముంచినాం. ఈ నీళ్ళలో ముంచితే ఇది నీళ్లు తక్కువగా పీల్చుకుంది అనమాట. కాబట్టి ఇక్కడ చూడండి, ఈ యొక్క పాలిస్టరు బట్ట లేకపోతే గుడ్డ అనొచ్చు. పాలిస్టర్ది తక్కువ నీళ్లు పీల్చుకునింది కాబట్టి తక్కువ నీళ్లు ఉన్నాయి. అలాగే పిల్లలు చూడండి, నాన్న ఉదయ్ కుమార్, ఈ యొక్క కాటన్ క్లాత్లో నీళ్లు బాగా నీళ్లు ఎక్కువ పీల్చుకునింది. నాన్న తేజు బరువుగా ఉంది. ఏది? ఇది బరువుగా ఉంది, బరువుగా ఉంది. ఇక్కడ నీళ్లు చూడండి మనకి గ్లాసుకి నింపలా వచ్చేసినాయి. అట్లే చూడండి. అక్కడే ఉన్నానా? అక్కడే ఉన్నా. చూసావా ఎన్ని నీళ్ళు వచ్చేసినాయి మనకి. అలాగే ఇప్పుడు మనం ఉన్నాను గోనె పట్టుతో నీళ్లు ముంచాం కదా బేషన్లోకి, ముంచినప్పుడు ఇది కూడా తక్కువ నీళ్లు పీల్చుకుంది. ఇప్పుడు పాలిస్టర్ క్లాత్, తర్వాత వచ్చి కాటన్ క్లాత్, నీళ్ళు అవి, ఇది వచ్చి గోనె పట్టు చాలా తక్కువ ఉన్నాయి. ఈ రెండింటి కంటే కూడా ఇవి చాలా తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ. చూడండి గ్లాసులో కింద కూడా నీళ్లు. కూర్చోండి నాన్న, ఆడే కూర్చో. కాబట్టి పిల్లలు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మీ ఇంట్లో కూడా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఈరోజు సాయంత్రమైనా రేపైనా మీరు ప్రయత్నం చేస్తారా? ప్రయత్నం చేసి ఇట్లాంటి బేషన్లో నీళ్ళు తీసుకొని ఇట్లాంటి క్లాత్లు మీ అమ్మని చిన్న చిన్న పీసులు కట్ చేసి ఇమ్మని ఇట్లా 3 గ్లాసులు పెట్టుకొని ఏమి మనము ఎన్ని నీళ్లు పిండేసి దీంట్లోకి పిండి ఇట్లా ఎన్ని నీళ్లు గ్లాసులోకి ఇట్లా పిండినామనుకో ఏది ఎక్కువ పీల్చుకుంటుంది? నూలు ఎక్కువ. ఇక్కడ నేను చెప్పేది ఏంటండి, నూలు క్లాత్ ఎక్కువ నీళ్లు పీల్చుకుంటుంది, అర్థమైందా? పాలిస్టర్ తక్కువ పీల్చుకుంటుంది, తర్వాత సిల్కులు కూడా ఇంకా తక్కువ పీల్చుకుంటుంది. అర్థమైతుందా పిల్లలు? కాబట్టి ఇప్పుడు మీకు అర్థమైందా? ఇక్కడ లెక్కలు కూడా మీకు ఎన్ని ఉన్నాయి గ్లాసులు అందరూ ఒకసారి చెప్పండి.
1, 2,
3 ఉన్నాయి కదా. అక్కడ మనం కౌంట్ చేసింది 3 గ్లాసుల్లో 2 సార్లు మాత్రమే మనం పిండాం. 1 2 1 2 1 2. కాబట్టి 3 గ్లాసులు, ఒక బేషను, ఇక్కడ 3 రకాల క్లాత్లు ఉన్నాయి. అర్థమైందా? కాబట్టి మీ అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏమంటే పాలిస్టరు గుడ్డ చాలా తక్కువ నీళ్లు పీల్చుకుంటుంది, అర్థమైతా ఉందా? నూలు గుడ్డ ఎక్కువ నీళ్లు పీల్చుకుంటుంది, గోనె పట్టది తక్కువ నీళ్లు పీల్చుకుంటుంది. అర్థమైతా ఉందా?